నమస్తే అండి. ఈ వీడియోలో 1957వ సంవత్సరంలో వచ్చిన పాండురంగమహాత్మ్యం చిత్రంలోని జయక్రిష్ణముకుందమురారి అనే గీతానికి కీబోర్డుపై స్వరాలు చూద్దాం. ఈ చిత్రానికి సంగీతం టివి రాజు గారు, రచయిత సీనియర్ సముద్రాలు గారు, గానం చేసిన వారు ఘంటసాల గారు. ఈ పాట మనకి మోహన రాగంలో ఒకటి శృతిలో ఉంటుంది. ఈ వీడియోలో మనం ఈ పాటను 7 శృతిలో కీబోర్డ్పై నేర్చుకోబోతున్నాం. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద కామెంట్స్ పక్కన స్క్రోల్ చేస్తే హైప్ అనే ఆప్షన్ వస్తుంది. ఈ వీడియోని తప్పకుండా హైప్ చేసి మీ వంతు సపోర్ట్ అందించండి. మొదటిగా సాకికి స్వరాలు. పాద సరిగా రిగా ఫ్లూట్ బిట్కి పాసదరి సాగరిగా పగ రి సాగరిగా పరిగా పా పద సరిగరి రి. ఫ్లూట్ బిట్టు పాసదరి సాగరిగా పగ రి సాగరి రి సరి. పగ the పాస the గ రిగిరి సరి స the స the స the స the పద ప గ ప గ రి గ రి స. ప స the స స the ప గ రి స గ రి గ ప గ రి స. మొదటి నుంచి ఒకసారి వాయించొద్దాం. ఇప్పుడు పల్లవికి స్వరాలు చూద్దాం.
సరి గ ప గ రే గ రి స స. ఇక్కడ ఫ్లూట్ బిట్టు the ప గ రి స. సరి గ ప గ రే గ రి స స. రెండోసారి ఫ్లూట్ బిట్టు సా పద స స ద ప గరి సరి. సరి రే గ గ గరి గ ప ప ప గ గ ద ప స ద స ద స ద ప గరి సరి గ ప గ రి గ రి స స. సరి రే గ గ గరి గ ప ప ప గ. రెండోసారి పద సరి గరి స దస ద ప గరి సరి గ ప గ రి గ రి స స. ఒకసారి మొత్తం పల్లవి వాయించేద్దాం. పల్లవులు వచ్చే ఫ్లూట్ బిట్స్. మొదటి బిట్టు the ప గ రి స. రెండోసారి బిట్టు సా పద స స ద ప గ రి సరి. పల్లవి పూర్తయిన తర్వాత ఫస్ట్ విజయంకి స్వరాలు సితార్ టోన్పై.
ప గ రి స the స రి గ ప గ స the గ రి స the ప ప ప గ రి స గ గ గ రి స the రి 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 స the స ప the స రి గ the ప. ఇప్పటివరకు ఈ వీడియోలో ఈ పాటకి కొంత భాగానికి స్వరాలు నేర్చుకున్నాం. మిగతా భాగానికి పార్ట్ 2 వీడియోలో పూర్తి స్వరాలు నేర్చుకుందాం. అలాగే ఈ పాటకి పూర్తి స్వరాలు కావాల్సిన వారు మన ఛానల్లో జాయిన్ బటన్పై క్లిక్ చేసి మెంబర్షిప్లో జాయిన్ అయిన వారికి ఈ పార్ట్ 2 వీడియోస్ అన్నీ కూడా స్వరాలు పూర్తిగా నేర్చుకోవచ్చండి. మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకుని మన ఛానల్కి మరింత సపోర్ట్ అందించండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.